Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో రాగి రవ్వ ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దామండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. సేమ్ రాగ సంకటి తిన్న ఫీలింగ్ ఉందండి. ఇప్పుడు రవ్వ ఒకటి వేసి చేయకుండా ఇలా కొంచెం రాగి పౌడర్ కూడా వేసి చేయండి, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. రాగుల్లో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉన్నాయండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోండి. అందులో ఒక కప్పు సన్న ఉప్మా రవ్వని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. సిమ్లో పెట్టే వేయించేసుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి చాలా చక్కగా ఉడుకుతుందండి. చూడండి, ఈ విధంగా వేయించేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక కప్పు రాగి పౌడర్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మనం రాగి పౌడర్ తీసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వేయించేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా రెండు కూడా వేయించేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. మనకి చల్లారిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన అదే బౌండీలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్ క్యాష్యూని వేసేసుకొని మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. డైరెక్ట్గా అందులో వేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పైననైనా వేసేసుకోవచ్చు అండి. పైన వేసుకుంటే మనకి క్రిస్పీగా చాలా బాగా ఉంటాయని చెప్పేసి నేను పైన వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు వేసేసి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఒక టమాటా ముక్కలు, ఒక క్యారెట్ అండి, కరివేపాకు వేసేసి అన్నీ కూడా మంచిగా కలిపేసుకోండి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలండి. పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయండి క్యారెట్ టమాటా అనేది. మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇక్కడ రెండు కప్పుల రవ్వకి ఇక్కడ మనం నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు రాగి పౌడర్ కదండి. రెండు కప్పులకు ఇక్కడ నాలుగు కప్పుల వాటర్ వేసేసుకున్నానండి. వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా మసలనివ్వాలండి. అందులోనే చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి వాటర్ అనేది చాలా చక్కగా మరిగిపోయాయండి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వ రాగి పౌడర్ని వేసేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా కలిపేసుకుంటూ వేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలండి. ఎక్కడైనా ఉండలు అనిపిస్తే మరి కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి.
పైనుంచి మరి కొంచెం వాటర్ వేసేసుకుంటే మనకి ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. ఉండలు ఎక్కడ లేకుండా మంచిగా కలిపేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి రాగి రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. నాకు చట్నీ కన్నా సాంబార్ చాలా బాగా నచ్చిందండి. సేమ్ రాగి సంగటి తిన్న ఫీలింగ్ అనిపించిందండి. చాలా సూపర్గా ఉందండి. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు క్యాష్ను కూడా వేసేసుకోండి. ఫైనల్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. అంతే అండి. పైన వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోండి. వే నెయ్యి వేసేసుకొని సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం ఫోర్ స్టార్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.